హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకి నిన్న కొంతమందికి అయితే జమ అయ్యాయి. ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు జమ కాలేదో వాళ్ళైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. ఈ వీడియోలో ఈరోజు ఏ జిల్లా రైతులకు రైతు బంధు డబ్బులు జమ అవుతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీకు గనక రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి, మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది. ఇంకా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే సో రైతుల ఖాతాలలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మనకి ఎకరం లోపు ఉన్న రైతులకైతే ఇరవై ఏడు లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. కానీ మనకు ప్రభుత్వం అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, వీళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే సోమవారం నుంచి అయితే జమ చేస్తుంది. సోమవారం మంగళవారం అయితే కొంత మొత్తంలో రైతులకైతే జమ అయ్యాయి. ఈ రోజు కూడా ఇంకొంతమంది రైతులకైతే వాళ్ళ ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. మనకైతే ఇక్కడ డిప్యూటీ సీఎం కూడా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎకరం ఉన్న వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే వేసాం. ఇంకా ఎకరం లోపు ఉండి రైతు బంధు డబ్బులు రాని వాళ్ళు ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, చూద్దాము అసలు ఎకరం లోపు ఉన్న రైతులకు ఎంతమందికి రైతు బంధు డబ్బులు పడలేదని. అలాగే ఇప్పుడైతే ప్రస్తుతం రెండు ఎకరాల రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వేస్తున్నారని కూడా చెప్తున్నారు. ఇక్కడ డి డిప్యూటీ సీఎం అయితే మనకైతే సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇప్పటికే ఎకరం లోపు రైతులకు పూర్తయింది, రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే వేస్తున్నామని చెప్పారు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పటి వరకు ఎకరం భూమి ఉన్న పేద రైతులు ఇరవై ఏడు లక్షల మంది రైతులు ఉన్నారు కదా, వీళ్ళకైతే ప్రభుత్వం అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకి ఐదు వేల రూపాయల చొప్పున అయితే వేయడం అయితే జరిగింది. మనకు సోమవారం నుంచి అయితే రెండు ఎకరాల లోపు ఉంటారు కదా, ఎకరం రెండు ఎకరాలు, ఎకరం నుంచి రెండు ఎకరాల లోపు వాళ్ళలో నిన్న మొన్న అయితే కొంతమందికి జమ అయ్యాయి. సో ఈ రోజు కూడా ఇంకొంతమందికి రైతులకైతే ఖచ్చితంగా జమ అవుతాయి. సో ఇక్కడ మనకైతే సమాచారం అయితే వాళ్ళు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. మంగళవారం అయితే సో ప్రెస్ మీట్లో కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. అంటే నిన్న ప్రెస్ మీట్లో మనకి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకు వేస్తున్నామని కూడా క్లియర్ సమాచారం అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు. సో మనకైతే ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు అయితే పడలేదో వాళ్ళకైతే ఈరోజు జమ అయితే అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి, మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది కూడా. సో ఇంకా ఈ సంక్రాంతి వరకు అయితే మనకు ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరి ఖాతాలలో అంటే ఇంతకుముందు ఎలా అయితే రైతు బంధు డబ్బులు పడ్డాయో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఈసారి కూడా రైతు బంధు డబ్బులు అయితే సంక్రాంతి వరకు, అంటే మనకి ఇంకా ఐదు రోజులు సంక్రాంతికి ఉంది కాబట్టి ఈ ఐదు రోజులలో ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ఈలోగా మీ బ్యాంక్ ఖాతాని అయితే ఒకసారి చెక్ చేయించుకోండి. ఎందుకంటే మీ బ్యాంక్ ఖాతా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ మీకు మెసేజ్లు అయితే రావు రైతు బంధు డబ్బులు పడ్డా కానీ. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.